షార్ట్ హై గైస్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ ఆఫ్టర్నూన్ నేను ఇప్పుడే చేంజ్ చేసుకొని వస్తాను యు గైస్ కి ప్లే సార్ మిమ్మల్ని అర్జెంట్గా గా షాప్ రూమ్ కి రమ్మన్నారు ఆశీస్ వాళ్ళ మమ్మీ మీద కంప్లైంట్ ఇచ్చిందంట నేను సింగిల్ మదర్ అండి నాకు ఎవరు లేరు నేను కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని మా శిష్యం చదివిస్తుంటే మధ్యలో ఈ క్రికెట్ పిచ్చి ఏమిటండి గంటలు కొద్ది వాళ్ళు పరిగెత్తిస్తుంటే ఇంటికి రాగానే ఎనిమిదింటికి దుప్పటి తల్లిస్తున్నారు ఇంకెప్పుడు చదువుతారు వింటున్నారా బయట కాంపిటీషన్ ఎలా ఉందో తెలుసా మీకు ప్రతి క్షణం వాల్యూబుల్ ఈ వయసు నుంచే ఫోకస్ ఉండాలి క్రికెట్ వల్ల ఫోకస్ పెరుగుతుందే గానీ తగ్గదండి నేననేది మీ కోరికలు ఒపీనియన్ లో పిల్లల మీద రుద్దొద్దని అంతే ఏంటంటే వీళ్ళు రుద్దేది వాళ్ళకి ఏం కావాలో పిల్లలే డిమాండ్ చేస్తుంటే ఆశీష్ నీకేం కావాలి చెప్పు సార్ నాకు ఐఐటి లో టాపర్ అవ్వాలని కోరిక సార్ కానీ నాకు క్రికెట్ అన్నా కూడా చాలా ఇష్టం అమ్మా నేను నా ఐఐటి కోచింగ్ క్రికెట్ కోచింగ్ నేను మేనేజ్ చేసుకోగలను అమ్మా సార్

మధ్యలో పెద్ద సెంటర్ నుంచి ఏంటి సార్ ఎలా వచ్చారు ఆ మాట మేము అడగాలి సార్ ఏం చేస్తున్నారు కనిపించట్లేదా కోచింగ్ సెంటర్ కోసం కొలతలు తీసుకుంటున్నాం వాట్ ఇట్స్ ఓకే సార్ మీకేం అడ్డ రావట్లేదు కదా మీరు ప్రాక్టీస్ చేసుకోండి మిస్టర్ కిరీట్ ఏమిటి అంతా అబ్బాబే ఏం లేదు సార్ సరదా గారి ప్రాక్టీస్ మ్యాచ్ లోనే మన జీహెచ్ఎస్ ఓడిపోయారు సో రేపు ఫస్ట్ మ్యాచ్ అలా ఓడిపోతారు కానీ రేపు ముహూర్తం మాకు సరిగ్గా బాగాలేదు అని చేతి వేళ ముహూర్తం పెట్టేసుకుంటే రేపు మీరు అలా ఓడిపోగానే మేము ఇలా గోడలు లేపేచ్చు ఈయన మన గ్రౌండ్ లాక్కునేదో బిల్డింగ్ కట్టేస్తాడంట మనకు ఓకేనా గారు మన అగ్రిమెంట్ బ్రేక్ చేయొద్దు దయచేసి వెళ్ళిపోండి ఏంటి బెదిరిస్తున్నారా అవును సార్ కనపడలేదా విశ్వనాథ్ గారు రేపు నేను ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ పెడుతున్నాను ఎందుకో తెలుసా నాకు డ్రామా అంటే చాలా ఇష్టం రేపు జిహెచ్ఎస్ భూస్థాపన జరగగానే ఇక్కడ నా కోచింగ్ సెంటర్ శంకుస్థాపన జరగాలని తీర్మానం జరుగుతుంది ఎలా ఉంది ఐడియా మీ అన్ని ఐడియా ఉంది ఇంటికి వెళ్ళి కొత్తగా ఏమైనా ట్రై చేయండి గుడ్ ఈవినింగ్ ఈ మ్యాచ్ ఇచ్చిలో పడి రేపు మీటింగ్ మర్చిపోకండి సార్ బాయ్ బాయ్స్ బ్యాక్ జరుగుతుంది ఐ ఐ హోప్ హోప్ సో సో మన ఈ కప్పు గెలవాల్సిందే లేకపోతే మన గ్రౌండ్ గాయ అమ్మా క్రికెట్ లేకపోతే నా ఫోకస్ గాయబ్ ఫోకస్ లేకపోతే మార్క్స్ గాయబ్ మళ్ళీ మా నాన్న కొట్లో కూర్చోమంటాడు ఏంటి ఎవడ వచ్చి మన గ్రౌండ్ లో ఒక్కనేది ఇది మన స్కూల్ మన గ్రౌండ్ ఎవడైనా ఎక్కువ మనం ఏం చేసినా మన ప్రిన్సికి మన కోచ్ సార్ కి మన స్కూల్ కి చెడ్డ పేరు రాకూడదు అయితే కప్ గెలవాల్సిందే బాయ్స్ మనందరం ఈ రోజు నుండి గంట ప్రాక్టీస్ ఎక్కువ చేద్దాం స్టడీస్ నీ అబ్బా తొక్కలో టీవీ చుట్టూ ఆపేసి రాత్రి ఒక గంట ఎక్కువ చేయదు ఈ కప్పు గెలిస్తేనే నువ్వు సినిమాలు తీసేది కూడా ఎస్ గాయస్ ఇది మన స్కూల్ కోసం మన గ్రౌండ్ కోసం చేసే యుద్ధం అనుకుందాం నిన్న రాత్రి మొన్న జిహెచ్ఎస్ గెలిచినట్టు కలొచ్చింది నవ్వకండి సార్ నా కళలు అవుతాయి మీరు గెలుస్తారు గెలవాల్సింది నేను కాదు అంజలి వాళ్ళు సంపత్ నువ్వు లేకుండా వాళ్ళు లేరు మేము లేవు ఈ స్కూల్ కి ఇన్స్పిరేషన్ ఇచ్చింది నువ్వే అదే నిజమైతే రావాల్సినంత మంది రాలేదు ఎందుకో కావాల్సిన వాళ్ళు వచ్చారుగా అదే కదా మనకు కావాల్సింది నువ్వు ఎప్పుడు ఇంతే కాన్ఫిడెంట్ గా ఉంటావా ఎప్పుడు ముఖ్యంగా నీ విషయంలో నిజంగా ఆల్ ది బెస్ట్ థాంక్యూ Ladies and gentlemen, welcome to the opening match of the ML Jaisimha Inter School Knockout Tournament. The first match of this prestigious tournament is going to be played between Golconda High School and Don Bosco School. The captains of both teams, S Gautam and K Ravindra, are walking out for toss. GHs Heads, has won the toss and looks like they will bat first. Let's go. Bye, bye, bye. Well done, guys. Here to go. Don Bosco opening bowler ready. ఈ హెచ్ హెచ్ చాలా ఏదైనా మొదటి గ్రాండ్ లోనే ఒడ్డుకి వచ్చింది ఈ ఏడదే వంతు వచ్చింది

అస్సలు రిలాక్స్ అవ్వకండి డాన్ బాస్కో వాళ్ళు చాలా డేంజరస్ ఓకే బిఆర్ యూర్ టోస్ కమాన్ సో జెంట్మెన్ ప్రపోజల్ మీకు కొత్త ఏం కాదు యూ నో ఆల్ ది నెంబర్స్ రైట్ మరి ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దాం మనం ఒక డిసిషన్ తీసుకున్నాం కదా మళ్ళీ జనవరిలో తర్వాత సార్ ఎందుకు అనవసరంగా కొన్ని రోజులు కూడా వేస్ట్ చేయడం అని మొదలు పెట్టేసుకుంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపు కోచింగ్ సెంటర్ ఓపెన్ చేసేయచ్చు ఏమంటారు సార్

ఈ మీటింగ్ అర్హత ఏం కొడతాను మీరు చెప్పింది నిజమే కిరీట్ కాదు మీ ముహూర్తం అస్సలు బాలేజ్ వెల్ డన్ బాయ్స్

నేను చెప్పానుగా మీరు గెలుస్తారని నువ్వు మా లక్కీ ఉన్నావే ప్రతి మ్యాచ్కి వచ్చేనా అన్ని మ్యాచ్లకు వస్తే బోర్ కొట్టదా మ్యాచ్లు చూడడానికి వస్తానని ఎవరన్నారు